Hello friends, welcome to our channel Santhi MPL Vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకా నేను మా సొంత ఊరికైతే వచ్చినాను. వచ్చి ఒక 2 డేస్ అయితే అయ్యింది. ఇంకా నేను ఎక్కడికి వచ్చినానంటే ప్రజెంట్కు నేను చిన్నప్పుడు ఎప్పుడు Holidays వస్తాయి కదా, అప్పుడంతా ఇక్కడికి వచ్చి బాగా ఆడుకుండేదాన్ని ఇక్కడంతా కూడా. సో ఆ ప్లేస్ మీకు చూపిద్దామనేసి చూపిస్తా ఉన్నాను. స్కూల్ సెలవు వచ్చిందంటే చాలు ఇంకా ఫ్రెండ్స్తో పాటు ఇక్కడంతా వచ్చి ఆడుకుండే వాళ్ళము. ఇంకోటి ఏంటంటే మా ఊరు చిన్నదైనా అడవి మాత్రం పెద్దది ఉంటుంది. మా ఊర్లో అడవి పెద్దది, పల్లె చిన్నది.
రా రా.
ఇంకా ఒక చెట్టు ఉంది ఇంకో చెట్టు లేదు అని లేకుండా ప్రతి ఒక్క చెట్టు అయితే ఇక్కడ ఉంది, ప్రతిదీ దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే ఇవి ఉంటాయి కదా, అలా నేరేడుకాయలు కానీ, ఇంకా వచ్చి కంపరైనకాయలు, సీతాఫలం కాయలు, ఇలాంటివన్నీ ఫ్రీగానే చెట్ల గుండా మనకు వస్తాయి. ఇవి ఎవరివి కాదు, అవంతకవే మొలిచిన, ఎవరు పెరుక్కున్నా ఏమి అన్నది ఇక్కడ. చూడండి, ఇవంతా వచ్చి సీతాఫలం చెట్లు, ఇంకా వచ్చి అక్కడక్కడ కంపరైన చెట్లు కూడా ఉన్నాయి. చెట్లకు ఉండే పండ్లు మా ఊరోళ్ళే కాకుండా ఇంకా బయట ఊరోళ్ళు కూడా వచ్చి కోసుకుంటారు. ఫ్రీగానే దొరుకుతాయి కాబట్టి. అంటే రాయచోటి, ఇంకా దూర దూరం నుంచి వస్తారు ఆటోలు వేసుకొని పండ్లు కోసుకోపోవడానికి, ఎందుకంటే ఇక్కడ ఫ్రీగా దొరుకుతాయి కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎవరు అరచరు, ఏం కోసుకున్నా కూడా. మనుషులు అయితే కాదు కదా, అవంతకు అవే మలిచినాయి కాబట్టి ఎవరు అరిచేవాళ్ళు అట్లా ఏమి ఉండదు. ఇంకోటి ఏంటంటే అక్కడ బండ కనిపిస్తూ ఉంది కదా, ఆ బండ పైన ఏం చేసేవాళ్ళంటే ముందు, ఇప్పుడైతే వడ్లు కొట్టే మిషన్లు వచ్చినాయి. ముందు కాలంలో వడ్లు కొట్టే మిషన్ లేవు కదా. ఆ టైంలో ఏం చేసేవాళ్ళంటే మడి కోసేసి కట్టలు కట్టేసి పెద్ద పెద్ద కట్టలుగా కట్టి ఈ బండ పైన వేసేవాళ్ళు. వేసి ఒక వారం పాటు బాగా ఎండబెట్టేసి తర్వాత మోపులు ఎత్తుకొని కొట్టేవాళ్ళ. కొట్టేసి ఇంకా ఆ చెత్త అంతా బాగా చాటతో చెరుక్కొని ఇక్కడే వడ్లన్నీ ఎండబెట్టుకొని మూటలకు వేసుకొని ఇంటికైతే వెళ్ళేవాళ్ళు. అందుకోసమని ఆ బండ ఉపయోగించుకునేవాళ్ళు ముందు. ఇప్పుడు మిషన్లు వచ్చినాయి కాబట్టి ఎవరికి అవసరం లేకుండా పోయింది బండ. నిజంగా ఈ బండ పైన చాలామంది ఉంటారు, ఎప్పుడు చూసినా కూడా జనాలే ఉంటారు ఇక్కడ. ఎందుకంటే ఉండే పని ఎక్కువ పని ఇక్కడే ఉంటుంది. కందులు కానివ్వండి, జొన్నలు కానివ్వండి, వరి కానివ్వండి, ఏదైనా సరే ఏమైనా అవి కోసి ఇక్కడైతే ఎండబెట్టుకోవాలి కాబట్టి ఎప్పుడు జనం ఉంటారు. ఇప్పుడు చూడండి, ఎవరు మనుషులు రాక ఇక్కడైతే పెద్ద పెద్ద చెట్లు కూడా మలిచిపోయిండే.
ఇది చూడండి ఎంత పెద్ద తీగ ఉందో. దీన్ని వచ్చి తీంట తీగ అంటాము. ఎంత పొడుగు ఉందో చూడండి, సుమారుగా దండిగా పొడుగు ఉంది ఇదైతే. ఇది ఎందుకు అంటే ఎవరైనా గడ్డి మోపు కట్టుకోవడానికి తాళ్ళు మర్చిపోయి వస్తారు కదా పల్లెలలో గడ్డికి వచ్చినప్పుడు, ఆ గడ్డి కట్టుకోవడానికి కట్టెల మోపు కట్టుకోవడానికి అయితే ఈ తీంట తీగను ఉపయోగిస్తారు. దీంతో ఇంకా బిందెల కిందకి ఏంటివి అంటే కుండలు ఉంటాయి కదా, కుండలు పగిలిపోకుండా ఉండడానికి దీంతో చుట్టకూదులు తయారు చేసి అది పెట్టి తర్వాత దానిపైన బాణలు పెడతారు పగిలిపోకుండా ఉండడానికి. అందుకు కూడా ఉపయోగిస్తారు. చూడు ఎంత పెద్ద తీగ అక్కడుంది దీని మొదలు, అదిగోండి అక్కడుంది. ఇంత తీగ, పెద్ద తీగ ఇది. అబ్బా ఈ చెట్టును చూసి ఎన్ని రోజులైందో. దీన్ని ముష్టి చెట్టు అంటారు. ఇది ఆడవాళ్ళు డేట్ అయినప్పుడు ఒకళ్ళొకళ్ళే చేన్ల దగ్గరకు కానీ లేదంటే ఏదైనా ఒక పనులకు కానీ వెళ్తూ ఉంటారు కదా. వెళ్ళేటప్పుడు ఇట్లా గాలి సోకడము, దయ్యాలు పట్టడము అట్లా జరుగుతూ ఉంటుంది. అట్లా జరగకుండా ఉండాలంటే ఈ ఆకుని తీసి కొంచెము చూపిస్తాను. ఇట్లా ఈ మొన ఏదైనా ఒక ఆకు కానీ రెండు ఆకులు కానీ తుంచుకొని ఆడవాళ్ళు అయితే జల్లో పెట్టుకోవాలి, ఇంకా మగవాళ్ళైతే జోబిలో పెట్టుకోవాలి. ఇంకా ఏంటంటే మన ఇంటి దాలమందిరం ఉంటుంది కదా, అక్కడ కూడా ఈ కొమ్మను తీసుకుపోయి కట్టుకుంటే చాలా మంచిది. చెడు ప్రభావం అనేది ఇంట్లోకి పోకుండా మంచిగా ఉంటుంది మనకు. పల్లెల్లో చాలామంది గాలి సోకింది, 3 దారులు ఉన్నాయి, 6 దారులు ఉన్నాయి, కోడిగుడ్డు దాటినాను అంటూ ఉంటారు కదా. అలాంటివి దాటినా మనకి ఏమి జరగకుండా ఉండాలంటే ఈ సగం కట్టె దుంచుకోబోయి మన దాలమందిరం కట్టుకుంటే చాలా మంచిది. ఇది మా ఊర్లో అయితే దానికే ఉపయోగిస్తాం మేము దీన్ని, ముష్టాకు, ముష్టి చెట్టు. ఇంకోటి ఏంటంటే ముష్టి కాయలు తింటే మంచిది కాదు అస్సలు, ప్రాణానికే ప్రమాదము. కొండ చూడండి ఎంత కొండ ఉందో. దీన్ని కొండ అనము, గుట్ట అంటాము. ఇదైతే మా ఇంటి నుంచి 1 కిలోమీటర్ అయితే ఉంటుంది గుట్ట, దగ్గరలోనే. ఇక్కడ జారే బండ, కోనేరు, పైన గుడి అన్నీ ఉన్నాయి. చాలా దగ్గరలోనే ఉంటుంది.